నెల్లూరు జిల్లా కలువాయి మండలంలో 10వ తరగతి పరీక్షలు ప్రశాంతంగా జరిగాయి. మండలంలోని బీవీఎన్ఆర్ జెడ్పీ హైస్కూల్, కుల్లూరులోని ప్రభుత్వ హైస్కూళ్లను అధికారులు పరీక్షా కేంద్రాలుగా ఏర్పాటు చేశారు. ఈ పరీక్షా కేంద్రాల్లో మొత్తం 373 మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారని మండల విద్యాశాఖాధికారి టు శేషగిరిరావు తెలిపారు. పరీక్షా కేంద్రాల వద్ద ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేశారు. పరీక్షలు ప్రశాంత వాతావరణంలో జరిగేందుకు పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అమలులో ఉంచామని చెప్పారు. ఎగ్జామ్స్ సెంటర్లలో విద్యార్థులకు అన్ని సౌకర్యాలు కల్పించామన్నారు.
ఎస్ఎస్సి మార్చి 2025 పబ్లిక్ పరీక్షలు కలువాయి మండలంలో 3 సెంటర్లు జరుగుతున్నాయి. జడ్పీ హై స్కూల్ కలువాయి నందు ఏ సెంటరు మరియు బి సెంటరు 2 సెంటర్లు ఏర్పాటు చేయడం జరిగింది. కుల్లూరులో ఒక సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. సెంటరు హై స్కూల్లోని ఏ సెంటర్లో 180 మంది రెగ్యులర్ విద్యార్థులు రాస్తున్నారు. అదేవిధంగా హై స్కూల్లోని బి సెంటర్లో 157 మంది రెగ్యులరు, 4 ప్రైవేట్ క్యాండిడేట్లు రాస్తున్నారు. కుల్లూరు సి సెంటర్లో 36 మంది రాస్తున్నారు. ఇది 10వ తరగతికి సంబంధించిన విషయము. 144 సెక్షన్ కూడా తహసీల్దార్ గారు విధించి కూడా ఉన్నారు. పరీక్షలు ప్రశాంతంగా జరిగేదానికి అన్ని ఏర్పాట్లు కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఏర్పాటు చేయడం జరిగింది.
Hi Nellore, please subscribe to N3 TV.
Shubhamastu shopping మాల్లో రంజాన్ ఉగాది డబల్ పండుగలు, డబల్ ఆఫర్లు. 100% షాపింగ్ ఫ్రీ. మీరు చేసే షాపింగ్ పై 100% లాయల్టీ పాయింట్స్ ద్వారా పొందండి. కేవలం 99 రూపాయల నుంచే షాపింగ్ చేసే అదృష్ట అవకాశం. 10 క్రేప్ జకాత్ శారీస్ 1000 రూపాయలు, 1000 రూపాయల లైట్ వెయిట్ పట్టు చీర 399, 3 డబల్ కాట్ ఏసీ బ్లాంకెట్స్ 1000 రూపాయలు, 3 బాయ్ షర్ట్స్ 599 రూపాయలు, 6 గర్ల్స్ టీ షర్ట్స్ 499 రూపాయలు, 3 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్ 899, 10 షర్ట్ బిడ్స్ లేదా 10 ప్యాంట్ బిడ్స్ 1000 రూపాయలు. Shubhamastu shopping mall, VRC centre, Nellore.